అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలమ్మా, బాగుండాలి, తప్పదు. బాగా జ్వరాలు బాగా వస్తున్నాయి, చూస్తున్నారా మీరు? ఆ జ్వరాలు దగ్గర పక్కన మరీ మీద పడిపోయి ఉండమాకండి, ఒక కొంచెం అవతల కూర్చోండి జాగ్రత్తగా. దగ్గేవాళ్ళు, గోకేవాళ్ళు, దురద పుట్టేవాళ్ళు, తామర ఉన్న వాళ్ళు బోల్డు మంది అయిపోతున్నారు. కొద్దిగా ఎవరమైనా కానీ కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది కదా. అదే చెప్తా అందరికీ, నేను నీకు నాకని కాదు, అందరికీ చెబుతున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే, షుగర్ లేదు షుగర్ వాళ్ళకి, షుగర్ మనకి అంటే ఒక చిన్నది ఏదైనా కానీ కొన్ని టెన్షన్ మాట కానీ పడింది అనుకో షుగర్లో, చెప్పరే చెప్పరు. షుగర్ ఉన్న వాళ్ళకి పెద్దగా ఇంట్లో ఉన్న వాళ్ళు చెప్పరు. ఒకవేళ చెప్పారనుకో మనకి ఇదైందనుకో టెన్షన్ పడిపోవద్దు. టెన్షన్ పడిపోయి అద్దరు పడిపోలో తెలియదు, గిలగిలగిల కొట్టుకుంటారనమాట. దానివల్ల షుగర్ లేదు, అసలు నార్మల్గా ఉన్న షుగర్ కూడా పైకి లేచిపోతుంది. అప్పుడు మనం డేంజర్. అలాంటివి కాకోకుండా ప్రతి ఒక్కరికి ఏవో ఒకటి ఉంటాయమ్మ, ఉండకంటే ఏమి ఉండవు. మీరందరూ కూడా జాగ్రత్తగా నేను చెప్పిన దానికి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డాక్టర్లు గట్టా ఇది చెప్పరమ్మ, వాళ్ళకి ఏం అవసరం చెప్తారు, చెప్పరు. వాళ్ళ దగ్గరికి వెళ్తే మనం మందులు తీసుకుంటాం, తెచ్చుకుంటాం, వాళ్ళు ఎలాగ వేసుకోమంటే అలాగ వేసుకుంటాం, మనం నార్మల్గానే ఉంటుంది. ఒక్కొక్కసారి ఏదైనా చెడు మాట పడ్డది అప్పుడు ఫీడ్ అయిపోద్ది అనమాట. ఆ ఫీడ్ అవ్వకుండా ఇప్పుడు నేను చెప్పేది అర్థమైంది కదా. షుగర్ ఉన్న వాళ్ళకి చేస్తున్నాను, రండి సూత్రుగా. అమ్మా కాకరకాయ మనం నేను ఎన్నోసార్లు తినమని కూడా చెప్తా ఉంటా కదా, ఇది రసం తీసుకుని కూడా తాగొచ్చు మనము ఇది చేసుకొని. నేను ఎన్నోసార్లు చెప్పాను, కాకరకాయలు రసం తాగాలి, కాకరకాయలు తినాలి, ఇది మెంతులు తినాలి, జామాకులు తినాలి, చివర్లు లేత చివర్లు అవన్నీ చెప్తా ఉంటా నేను. అవన్నీ మీరు చేసుకుంటే అసలు ఉండే ఉండదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని చూడండి ఒకసారి, నేను ఏం చేస్తానో ఒకసారి చూసి. 2 కాకరకాయలు తీసుకొచ్చాను. ఇప్పుడు మనం ఏం చేయాలి, చిన్న చిన్న ముక్కలు కోసుకుందామమ్మ, మరి పెద్ద వద్దు, చిన్న చిన్న ముక్కలు. చూడండి అమ్మా, ముక్కలు ఎలా కట్ చేశాను. ఇప్పుడు ఏం చేయాలంటే మిర్చి జాడ తెచ్చుకుని మిర్చి జాడలో వేసుకోండి అన్నమాట. కొంచెం ఫస్ట్ రుబ్బేటప్పుడు ఏమన్నా కొంచెం ఒక 2 చెంచాలు నీళ్ళు వేస్తే వేయండి, లేదనుకుంటే దీనికి నీళ్ళు ఉంటాయి. ఆ తర్వాత కావాలంటే మనం వేసుకుందాము, ముందు మాత్రం తొందరపడవద్దు. యాపాకమ్మ ఒకసారి చూడండి మీరు, యాపాకు, ఈ యాపాకుని తెచ్చుకొని ఇది కూడా కొంచెం దూసుకొని మనం వేసుకుందాం, ఓకేనా?
చాలా చాలా పవర్ఫుల్ యాపాకు మాత్రము ఎక్కడ ఏది ఉన్నా కూడా లాగేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇగో అయిపోయింది, తీసేసాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మిర్చి పట్టుకుని వద్దాం. చూడమ్మా, నీళ్ళు పోయకుండా ఎలా నలిగిందో ఒకసారి మీరే చూడండి. మరి నీళ్ళు పోస్తే ఇదిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి, కొంచెం నీళ్ళు పోసుకుందాం. మరి ఎక్కువ కాకుండా కొంచెం నీళ్ళు పోసుకుందాం. ఇలాగైతే ముక్కలన్నీ లోపలికి వెళ్ళిపోతాయి కదా, అప్పుడు మనకి ఇది అయిపోద్ది అనమాట. బాగా ముక్కలన్నీ లోపలికి పెట్టేశాను. ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ మిర్చి పట్టుకొని వద్దాం మెత్తగా. గుండమ్మా, మిర్చి పట్టుకొని వచ్చాను. ఎలా నలిగిందో ఒకసారి మీరే చూడండి. చూసారా? చూడండి ఒకసారి కదా, బాగుంది కదా. ఇలా చేసుకోండి మీరు. కనీసం చూసారా వంపుతున్నాను చూడండి ఎంత బాగుందో. మీరు కనీసం హాస్పిటల్కి వెళ్ళిన మందులు ఆపొద్దు, అవి వేసుకుంటానే ఉండండి. వేసుకొని ఇలా చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుందని నా కోరిక అది. ఇదిగోండి అమ్మా, ఇలా కలుపుకోండి. చాలా నీళ్ళు చాలా కదా, కింద దించి వేసాను. మెత్త ఇదంతా శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకుంటే రెండు పాదాలకి కూడా అంటుకోవాలి, అప్పుడు బాగుంటుంది అనమాట ఒక కాలు. ఇప్పుడు దీంట్లోనే మనం కాలు పెట్టుకోవాలి. చూడండి అమ్మా, కాలు రెండు కాలు కూడా లోపల పెట్టాలి. కొంచెం ముందుకు రాని, ఇంకా కాలు ముందుకు రాని, అది వెనక లాటికి చక్కగా అందాలన్నమాట. చూడండి ఎలా పాదాలు అడుగుని ఇక్కడ ఏలుతో సహా మునిగినాయి అనమాట. చూడండి ఒకసారి మీరు. ఏదైనా ఇబ్బంది ఉంటే నేను చెప్పను. ఇల్లు అలాగున్న అలా వదిలేసే వదిలేసే అంతే, ఇంకా కదిపించుకో. ఇది ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా పాదాలు పెట్టుకుంటాం కదా మనము, ఈ రకంగా పెడితే మన రక్త ప్రసరణ బాగా అవుద్ది. అసలు షుగరు ఇప్పుడు మన ప్రతి ఒక్కరికి కూడా షుగర్ అయితే వస్తుంది, కానీ కాళ్ళకే ముందు కాళ్ళు నొప్పులు, కాళ్ళు మోకాలు నొప్పులు ఇవన్నీ షుగరు సగం సగం షుగర్ కూడా తినేస్తుంది. అందుకని చెప్పి ఇలా పెట్టుకుంటే ఇదంతా లాగుతుంది అనమాట. చక్కగా లాగి రక్తం నడుస్తుంది. అది నడిచేటప్పటికి మీకు తేలిగ్గా ఉంటాయి అన్నమాట. కాలు బరువున్న కాలు తేలిక అవుతాయి అన్నమాట. తేలికయ్యి మీకు ఎంత ఆరోగ్యంగా ఉండాలంటే అంత ఆరోగ్యంగా ఉంటాయి. మీరు ప్రతిరోజును కూడా ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ట్యాబ్లెట్లు వాడతాం కదా మనము వెళ్ళి, ఆ ట్యాబ్లెట్లు మాత్రము పెద్దమ్మ చెప్పింది కదా ఇవే చేసుకుందాము తేలిగ్గా ఉంటుంది, ఆ బిళ్ళలు వద్దు అని అనుకోవద్దు మీరు. ఆటికి అవి వేసుకుంటానే చేసుకుంటే అప్పుడు కంట్రోల్లోకి వస్తుంది అనమాట. అర్థమైంది కదా చెప్పేది.
ప్రతిరోజును కూడా పావు గంట కంటే ఎక్కువ అవసరం లేదమ్మా. ఇవి పావు గంట చేస్తే చాలు. చంటి పిల్లలు ఆడుకుంటారు చూడు, అలాగా పాలు పైకి లేపి కిందకి లేపి, పైకి లేపి కిందకి లేపి, పైకి లేపి అట్లా అట్లా అలా చేసుకుంటే ఒక పావు గంట ఈ నీళ్ళల్లో ఉంటే షుగర్ ఉన్న వాళ్ళకి మళ్ళీ షుగర్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. మీరు రోజు చేసుకుంటే ఖచ్చితంగా కంట్రోల్లోకి వచ్చేస్తుంది. చూడండి, బాగుంది కదా? మీకు అందరికీ నచ్చిందా నేను చేస్తున్నవి? నిన్న ఇది చుండ్రు, చిన్న చిన్న పుళ్ళు తల్ల ఉన్నాయంటే చిన్న చిన్న కురుపులు, గజ్జి, తామర అన్నిటికి కూడా నేను చేశాను చూసారా? అది కంపల్సరీ మీరు తగ్గిన వరకు వాడుకోండి. అది మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. తగ్గిన వరకు వాడుకోండి, మీ తలలో చుండ్రు కూడా ఉండదు. చాలా బాగా పనిచేసిద్ది. మీరు అది కూడా చేసుకోండి. అది నిన్న పెట్టానమ్మా, నేను పెట్టాను ఒకసారి. అంటే అందరూ అడిగారు కదా, చూడకపోతే మళ్ళీ పెద్దమ్మ మళ్ళీ పెట్టు అంటారు, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు నిన్న పెట్టాను, చూసుకోండి.